హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham. నేను మీ ఝాన్సీని. రాత్రి అయితే బీభత్సంగా వర్షం అయితే వచ్చేసిందండి. అబ్బో అసలు మామూలు వర్షం రాలేదు. ఇంటి చుట్టూరు అయితే అక్కడ రోడ్ సైడ్ ఉంది కదా, మట్టి అయితే కొట్టుకుపోయింది. ఆ రేకుల మీద నుంచి నీళ్ళు ఎలా పడినాయి కదా, అసలు చాలా గొయ్యి అయితే అయిపోయింది. చెప్పడం కంటే మీకు చూపిస్తాను ఉండండి. మట్టి అంతా రోడ్ సైడ్కి అయితే వెళ్ళిపోయింది అనమాట. అదేవిధంగా రాత్రి వచ్చే వర్షంలో ఉరుములు మెరుపులు బీభత్సమైన గాలి వాన, ఆ టైంలో అనిల్ కారు వచ్చిందనమాట. ఆయన గారు అయితే పాపం ఆ టైంలోనే కారుకి అయితే వెళ్ళిపోయాడు అనమాట. ఇప్పుడు నేను అది చూపుతాను ఉండండి ఒకసారి ఎంత గొయ్యి పడిపోయిందో రేకుల మీద నుంచి అలా నీళ్ళు రావడం అనేది. ఇలా వచ్చింది వర్షం అనమాట. ఇంట్లో కూడా నీళ్ళు అయితే వచ్చేసినాయి, చూపిస్తాను రండి. అమ్మా ఏడా ఇదిగోండి సితార, నేను ఆల్రెడీ వెళ్ళిపోయాను రోడ్డు మీదకి. ఆ మట్టి అంతా లోపలికి వేద్దామని చెప్పాను. వస్తున్నాను నన్ను ఒక్క నిమిషం. ఇదిగోండి చూడండి, అవి చాలా మట్టి కింద ఉన్నాయి అనమాట రాళ్ళు. ఆ మట్టి అంతా పోయేసరికి రాళ్ళు కూడా బయటపడిపోయినాయి అనమాట. అలా ఇటు నుంచి అయితే బయటకు వెళ్ళిపోయింది మట్టి. అలాగే మళ్ళీ ఇటు నుంచి కాడ అలా వెళ్ళిపోయింది. రాళ్ళు మొత్తం పోయినాయి.
అమ్మ రామా నువ్వు
వా వస్తున్నా నాన్న, రాళ్ళు మొత్తం పోయినాయి. మట్టి అంతా ఇటు నుంచి పోసుకుపోయింది.
చేతనం రా ఫస్ట్ నువ్వు వచ్చే రా ఫస్ట్ నువ్వు.
మో కోపం వచ్చింది, పని చేస్తుంది కదా. మో ఒకసారి హాయ్ చెప్పమ్మ సక్కన తల్లి.
హాయ్.
అబ్బో అక్కడ కాదు, ముందు ఇక్కడి నుంచి వెళ్దాంరా. ఇక్కడి నుంచి దా రా, నేను తీసుకొస్తారా. జాగ్రత్త, కాలు జారిద్ది. బో ఇప్పుడు ఈ మట్టి మొత్తం వేయాలి. ఉంటావు ఇప్పుడు దాకా? సరే సరే వెయ్యి
మధ్యాహ్నం అయినా ఉంటా. ఏడా
వెయ్యి అటేస్తారా? కాలు మీదకి వచ్చి నేను వేస్తా ఉండు.
నాకు నాకు ఉండాల.
సరే అదే ఎత్తుకెళ్ళు.
కొంచెం
ఇంకొద్దు, తడిసిన మట్టిగా బరువు ఉండిద్ది.
కొంచెం ఏమా మా నిన్ను రాయలు అడ్డి మనగా దారికి అడ్డు ఉంటాయి.
తర్వాత మళ్ళీ వేసుకోవచ్చులే.
మట్టి ఎక్కడిదక్కడైతే ఆపేసామండి కొన్ని పనులు ఉండటం వల్ల.
అమ్మ చూడు
ఈవిడ గారు చూసారు కదా, అబ్బో గెటప్ అయితే మార్చేసింది అనమాట. ఇప్పుడు ఈవిడ గారితో ఒక షార్ట్ తీద్దామని చెప్పానని ఎక్కడికి వెళ్ళిపోతున్నాం?
చేలోకి
చేలోకి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. అదిగోండి ఇటు వెళ్ళాలన్నమాట. రెడీనా? ఇరగ తీసేయాలి ఇక, సరేనా? అదండి సంగతి. సితారది షార్ట్ వీడియో అయితే రాబోతుంది అనమాట, చూడండి సరేనా? చెప్పు నా షార్ట్ వీడియో బాగా చూడమని. అబ్బా అమ్మో ముసలిదాను, అమ్మో అమ్మో. నాకు ఆ నీళ్ళు వీడియో కాల్ చేశాడండి. ఏ కోణంలో చూసిన అసలు ఆడపిల్ల లక్షణాలే లేవని చెప్పని అని అంటున్నాడు అనమాట. చేలో పచ్చగుండిద్దామో చేద్దామని చెప్పి అనుకున్నాం, కాకపోతే ఎక్కడ కూడా పచ్చదనం అయితే లేదు. ఈవిడ గారు చేలోకే వెళ్దామని అని అంటుంది. అబ్బా అబ్బో సోకులోడు, ఇటు తిరుగు ఇటు తిరుగమ్మ ఒకసారి. అమ్మో అబ్బో ఒకసారి చూద్దాం ఉండమ్మా. అబ్బో అబ్బా ఇదిగోండి ఇటు అంతగా ఏం అనిపించలేదు. నేను మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను అనమాట. అక్కడ వాళ్ళకి కూడా గార్డెన్ ఉంది, చెట్లు ఉన్నాయి అక్కడ. పె పీకేసావా?
నేను
పెదమాయల ఇంటికి వెళ్దాం సరేనా? అక్కడ చెట్లు ఉన్నాయి, చెట్లలో బాగా వచ్చింది ఇంకా, సరేనా? అంపా లంగ పైకి దొప్పుతా ఉండు. అంపా రాదు ఆను ఫోన్ ఎంక చూడండి, నా ఎంక చూడమాక.
ఆయన చేసా
ఆను ఇట్టాను ఫోన్ ఎంక చూడు, ఇటాను ఇట్టాను చేతులు సరిగ్గా నుంచి ఇటు నుంచో నవ్వు.
చూడు
నీకెందుకు ఆలంక?
అమ్మా వెళ్ళమను.
ఒరే వాడు పోరా. సరిగా ఉండు సితారా, ఇటను నవ్వు, నవ్వుతాను. ఇట్ట చేతులు ఇట్ట రావాలి, నేను చెప్పినట్టు చెయ్యి, సరిగా ఉండు ఫస్ట్. తర్వాత తర్వాత లోకి పడిపోతున్నట్టు ఆకాశం పైకి వెళుతున్నట్టు తారలన్నీ తిట్టాను.
Mm.
పడుకుంటావా, కాసేపు తిరుగుతావా?
ఎట్టాను వీడియో తీయటం అయితే అయిపోయిందండి. గారి హెయిర్ బ్యాండ్ నాకు పెట్టింది, చెవులీలు నాకు ఇచ్చేసింది అనమాట.
ఏ చోళులు చోళులేమా?
చెవులీలు కవర్లో వేసా. అదిగోండి కనపడుతుంది కదా మా అమ్మమ్మ. అంటే అంత క్లారిటీగా మాట్లాడడం తెలియదు అనమాట.
అమ్మమ్మ
రాజమ్మ, రాజమ్మ
రాజమ్మ పడుతుంది అమ్మ.
ఏ టాటా చెప్పు, టాటా చెప్పు.
ఆ?
అడ్డోలే రాజమ్మకి అడ్డోలే.
మా మా
మొన్న వచ్చిందిలేండి మా అమ్మమ్మ, మీకు కూడా చూపిద్దామని చెప్పానని చూపిస్తున్నాను. ఎవరామా ప్రీతి,
ఎవరు?
ఎవరామా?
రాజిమ్మ. రాజిమ్మ. రాజిమ్మ.
రాజమ్మ మా అమ్మమ్మ మామ.
మీ అమ్మమ్మ కాదు, మా రాజిమ్మ.
రాజమ్మ
నేను ఎప్పుడు చెప్పమంటా హాయ్
ఇప్పుడు చెప్పు హాయి.
హాయ్.
పండు పండు ఇటారా, ఇదిగోండి పండు మా మేనల్లుడు, మా ప్రీతి వాళ్ళ తమ్ముడు అనమాట.
అరే
పండు ఇట్రా హాయ్ చెప్పు,
సిగ్గుపడుతున్నాడు, సిగ్గుపడుతున్నాడు.
హాయ్ చెప్పరా.
కాటికి పెట్టుకున్నాడు మొహానికి. నేను పెట్టుకున్నా.
అయిపోయిందా నీ డ్యాన్సు?
సరేనా?
అయిపోయిందా? వెళ్దామా ఇంటికి? వెళ్దామా? సరే ప్రీతి ఇంటికి వెళ్దాం.
పోతాను
సరే పండి వెళ్దాం పండి.
రండి.
రాజమ్మ బాగుండవా?
ఉం. ఆ?
బాగుండవా?
బాబు
బాగుండవా అండనే.
బాగుండవా అంటున్నా. ఎట్టున్నావు నాకు?
ఎట్టను బాగాలేదుగా.
బాగపోతే ఏమైంది?
ఆగమ్మమ్మని చూపిద్దాం.
నాన్న చూపిమా.
బాగున్నావు పోతున్నావు.
అబ్బా ఈరు ఎక్కడున్నారు మన బ్యాచ్?
హాయ్ అమ్మ.
హాయ్ అండి, బాగున్నారండి మీ అందరూ? మా పండు బాబు అండి, మా మనవడండి ఈయన. అది ఆమె మా మనవరాలండి.
ఏమా వెనకమాల ఉన్న ముస్లిం ఎవరు?
నాకు ఖాళీ సరిపోతలేదే.
ఆమె మా అమ్మ అండి. ఝాన్సీ వాళ్ళకేమో అమ్మమ్మ అండి.
నాకు రాజమ్మ.
మేమందరం హాయ్ అండి. వాళ్ళ అమ్మాయి ఎర్రగా ఉంది కదండి, చీర కట్టిందండి. చీర మనిషి ఒకే కలర్ ఉంది చూడండి అండి.
ఆగమ్మా అమ్మా ఆగు.
ఆ చెప్పండి, మా అబ్బాయి పేరు పండు బాబు అండి.
ఇదిగోండి వీళ్ళ ఇంటికి వచ్చామని చెప్పానని పని అయితే పెట్టిందనమాట.
ఈడు మంచోడు, ఈడు మంచోడు కాదు, ఆడు మంచోడు.
పప్పు అయితే నానబోసిందంట, గ్రైండర్ ఏమని చెప్పానని మమ్మల్ని ఆపేసేసింది.
దాని చిన్న వేసుకో, వదిలే.
కానీ మేము వెళ్తాం, నువ్వు కానీ ఆకలి అవుతుంది.
అయిపోయింది మా అన్నం తింటారా?
మేము తిన్నాం బొప్పాస్ కందన్న పోయి.
నేను ఇక్కడ ఏం చేస్తున్నాను? ఆగుతారా ఆగరా? ఆగుతారా ఆగుతారా ఊరేగుతారా ఇద్దరు?
ఆగుతామా వద్దా సితారా?
ఆకు
ఆగమా? ఆగమమ్మాయి.
ఆగిపోతే వెళ్ళిపోండి, వెళ్ళిపోండి పోండి. మీరు వెళ్తే మాకు పిండి ఇంక రెండు రోజులకి వచ్చింది.
తాలు తాలు కొట్టాను మెడలోదే.
వెళ్ళిపోండి. పండు కూడా కట్టాడు,
తాడి మక్క ఇద్దండ.
కొండు కూడా కట్టా, కొండు కూడా కట్టాడా?
పండు కూడా కట్టాడు.
మక్క ఇది
అయ్యా నువ్వు కట్టావు కదా అక్కాయికి,
ఆడు చూడు.
అయ్యా తాళ మంగళసూత్రం కట్టావంటరా.
మేకమ్మ కట్టా
అరే పండు, అరే రారా.
ఆడు భయం అంటే భయం.
అంటే భయం.
భయపడుతున్నావా? భయం వేసింది నాకు.
జీర్ణం వచ్చిందని.
తిందామని కోసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఈ అమ్మాయి కాయ అడిగిందని. బాగుందండి, బాగా పండిపోయిందండి, బాగా తీయగా ఉందండి కాయ.
అటు జోరుగా అయిపోయింది కమ్మా, ఇటు గట్టిగా ఉంటే బాగుంటుంది.
మాట్లాడుతూ బాగా గట్టిగుంటే బాగుండేది. కోసాను కానీ బాగుంది, ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా మగ్గిపోయింది.
హాయ్ మరి రండి, వెళ్దాం రండి. పోండా రారా, వెళ్దాం దా. ఇంటికి వెళ్దాం దా, ఆడుకుందు కొద్దిసేపు రా.
ప్రీతో నాకు ఒకటి అట్టుకొచ్చి మీ నాన్న దగ్గర, ఇది ఒకటి ఎత్తుకొచ్చి అక్కడ మీ నాన్న దగ్గర.
మీ నాన్న బండి వేసుకొస్తాడు, వద్దులే పన్నాడు. రా వెళ్దాం రా.
నువ్వే ఎప్పుడు వస్తావు మళ్ళీ? రేపా?
సరే అమ్మా బాయ్.
తొందరగా రా.
బాయ్ అమ్మా, కొండి కొండు వెళ్తావు నువ్వు కూడా
ఆడు రాను అంటున్నాడు,
ఆడు వెళ్ళంట, ఆడు రాను ఆడు రానంటున్నాడు.
వెళ్ళయ్యా.
ఆడు రానని మొహం మీద చెప్పాడు.
అత్త అంటే రేపు వస్తాను.
బాయ్ ఒరే పండు బాయ్ చెప్పరా.
బాయ్ చెప్పు, ఇప్పుడు చెప్పు. బాయ్, జాగ్రత్త.
బాయ్. అమ్మో చింతలే సరిగ్గా నడవండి అమ్మ రోడ్ల మీద. ఆ చీరతో నీకు ఎన్ని కష్టాలు వచ్చినాయి. ఇదిగోండి పిండి అయితే గ్రైండర్ వేసేసాను, గ్రైండర్ అయితే ఆడుతుంది, వాళ్ళు అయితే ఆడుకుంటున్నారు. మొత్తం ఒక వాయి అయిందిలేండి, నలగుతుంది, ఇంకేం లేదు. నలగంగానే ఇందులో అయితే వేసేసేస్తాను. పిండి అయితే నలిగిపోయిందండి. కొంచెం పిండి అయితే తీసి అట్టయితే వేసాను అన్నమాట. సితారా రెడీనా?
రెడీ.
రెడీనా? సరే.
నే
సితార అయితే పంచదారతో తింటానందండి. నేనైతేనేమో మొన్న నూరింది పచ్చడి ఉంది, ఈ పచ్చడి చాలా బాగుంటుంది అట్లోకి. నేనైతే ఇది వేసి తింటున్నాను. ఆయన గారు లేడు కదా, మీకు చెప్పలేదు కదండి, మా ప్రీతి గారు వెళ్ళిపోయింది, పంపించేసి వచ్చానమాట. వచ్చిన తర్వాత అట్టయితే వేసాను.
బాగుంది బాగుంది. ఇప్పుడు మొక్క చూసా, బాగుంది.
బాగుందా?
నువ్వైతే అన్ని బాగుంటాయమ్మా.
బయట అయితే వాతావరణం చల్లగా ఉందండి. ఈవిడ గారు గోల చేసి పడేసేస్తుంది. అబ్బో ఎందుకు గొట్టాలు, అబ్బా ఇవన్నీ గొట్టాలు.
కట్టాలి కట్టాలి.
ఇప్పుడు ఇవైతే గారికి ఏపి పెట్టాలంట. అసలు గొట్టాలు ఏపుతావు లేదని చెప్పానని అసలు అబ్బో ఇటు తిరగమ్మ ఒకసారి. కొట్లో అమ్ముకుంటా గొట్టాలు నేను.
ఆహా, కొట్లు అమ్మితే నేను ఊరుకోను. నాయకం
అమ్మితే డబ్బులు వస్తాయమ్మా.
డబ్బులు వస్తే మళ్ళీ కొంటావా? కొంటే మళ్ళీ అమ్ముతా ఉంటే డబ్బులు ఒక్కసారి కూడా రావు.
అబ్బో సరే ఉండు, నూనె కాగిపోయినట్టుంది. ఇటు చేత్తో తీసి ఇటు నాకు కాసిన ఇటు గొట్టాలు
ఇంకేనా?
ముందు ఒకటి వేద్దాం.
నాకు కనపడాలంటే నేను పైకి లాగవాలి. కనపడాలంటే ఊరి తీసి కింద పెట్టుకో, గ్యాస్ కింద అయిపోయింది.
కాలుతున్నాయి మెల్లిగా తిని. అదండి సంగతి. బయట అయితే చల్ల చల్లగా వాతావరణం. ఈవిడ గారు వేడి వేడిగా గొట్టాలు అయితే తింటుందన్నమాట. ఆరిపోయినాయా? చల్లగుండయా వేడిగుండయా?
అలాగానే ఉంటా.
చల్లగానే ఉన్నాయా? కాలుతలేదా? బో బాగున్నాయా? అదండి సంగతి. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
బాయ్.